హాయ్ కార్మిక కర్షక భారతి ప్రేక్షకులకు నమస్కారాలు. మీ వీరమణి రవీందర్రావు. దక్షిణ భారతదేశానికి ఆయుపాటుగా ఉన్నటువంటి ఈ తెలంగాణ ప్రాంతంలో ఏకైక సింగరేణి సంస్థ బొగ్గనులో పనిచేసేటువంటి కార్మికులు మరియు పదవీ విరమణ చేసినటువంటి కార్మికుల సమస్యలపైన మీకు ఈ వీడియోను విడుదల చేస్తున్నాను. సింగరేణిలో గతంలో కార్మికుల సమస్యలపైన అనేక జాతీయ కార్మిక సంఘాలు ఐదు ఉన్నప్పటికీ వృత్తి సంఘాలుగా సింగరేణిలో కోల్కట్టర్ సంఘం అని, కోల్ ఫిల్లర్ సంఘం అని, టింబర్ మైన్ సంఘం అని అనేక సంఘాల పేరుతో ఇవాళ ఆనాడు ఉన్నటువంటి క్రాఫ్ట్ సంఘాలు అనేక ఉండటం, ఆనాడు జాతీయ కార్మిక సంఘాలకు పోటీగా సాజక్ పేరుతో కూడా పనిచేసినటువంటి యొక్క పరిస్థితుల్లో ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఆనాడు సింగరేణికి ఎన్నికలు జరిపి ఆ ఎన్నికల్లో గుర్తింపు సంఘం, ప్రాతినిధ్య సంఘం పేరుతోటి ఎన్నికలు జరిపిన దగ్గర నుండి కార్మిక హక్కులను గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు మాట్లాడాలి, మిగతా వాళ్ళు మాట్లాడొద్దు అనేటువంటి పరిస్థితిలో కార్మిక హక్కులను కాలు రాస్తున్నటువంటి పరిస్థితిలో పట్టించుకున్నటువంటి పరిస్థితి ఎవరు లేకపోవడంతో కార్మికుడు దిక్కులేని పరిస్థితిలో ఉన్నటువంటి స్థితిని ఎన్నికల్లో ఓటమి గెలుపు కాదు, సింగరేణి బొగ్గుగని కార్మికుల యొక్క హక్కులను కాపాడటమే లక్ష్యమని పెద్దలు భారతీయ మజ్దూర్ సంఘ్ ఆల్ ఇండియా నాయకులు అఖిల భారతీయ స్థాయిలో తీసుకున్న నిర్ణయం ప్రకారంగా సింగరేణిలో బిఎంఎస్ నాయకత్వంలో అతిపెద్ద ఆందోళన కార్యక్రమాన్ని కార్మిక చైతన్య బాట బాట పేరుతో సింగరేణి వ్యాప్తంగా ఇరవై ఒక్క రోజులు సింగరేణి వ్యాప్తంగా జరిగినటువంటి కార్యక్రమంలో సింగరేణి కార్మికులకు మనోధైర్యాన్ని ఇచ్చి బాయి బాయికి బాయి బాట పెడుతూ బావుల వద్ద పడుకోవడం, బావుల వద్ద గేట్ మీటింగ్ చెప్పడం, బావుల వద్ద పెద్ద ఎత్తున సమావేశాలు పెడుతూ ఈ యొక్క సమస్యలపైన ఆందోళన చేసి కార్మికులకు మనోధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. ప్రధానంగా సింగరేణిలో కోల్ ఇండియా మాదిరిగా సింగరేణిలో కూడా కాంట్రాక్ట్ కార్మికులకు హై పవర్ కమిటీ వేతనాలు చెల్లించాలి, కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది అనేటువంటి విషయాన్ని వారు గుర్తు చేశారు. కోల్ ఇండియాలో చెల్లిస్తున్నట్లుగా పెర్క్స్ పైన, అలవెన్స్ పైన ఆదాయ పన్ను తిరిగి కార్మికులకు రియంబర్స్మెంటు కోల్ ఇండియా లాగా ఇవ్వాలని కూడా డిమాండ్ చేయడం జరిగింది. సింగరేణిలో ఓపెన్ కాస్ట్, అండర్ గ్రౌండ్లో బొగ్గు ఉత్పత్తి చేసే పనిని ప్రైవేట్ కాంట్రాక్ట్ కార్మికులకు, కాంట్రాక్టర్లకు ఇవ్వకుండా చూడాలని కూడా డిమాండ్ చేస్తూ ఆందోళన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అంతేకాదు, మైనింగ్ స్టాఫ్, ట్రేడ్స్మెన్స్ అనారోగ్యాలతో అన్ఫిట్ అయితే సర్ఫేస్లో సూటబుల్ జాబ్ ఇవ్వాలని కూడా డిమాండ్ చేయడం జరిగింది. సింగరేణిలో జరిగిన ప్రమాదాలు మృతి చెందిన కార్మికులు మరియు కాంట్రాక్ట్ కార్మికులకు ప్రతి కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని కూడా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా సింగరేణి సంస్థకు విద్యుత్ సంస్థ నుండి మరియు రాష్ట్ర ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి సుమారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలని సింగరేణికి వెంటనే చెల్లించాలని, సింగరేణిలో కార్మికులకు సొంత ఇంటి పథకం ఇవ్వాలని, ఇలా అనేక సమస్యలపైన కోల్ ఇండియా వ్యాప్తంగా నిర్ణయం చేసుకొని సింగరేణిలో ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవైనా రాష్ట్రంలో ఏమున్నా కేంద్రంలో ఏ ఉన్న ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కార్మిక హక్కులు రక్షించడం కోసం సింగరేణి వ్యాప్తంగా కార్మిక చైతన్య యాత్ర పేరుతో చాలా పెద్ద ఉద్యమం చేసేసి సింగరేణి వ్యాప్తంగానే కాదు కోల్ ఇండియాలో కూడా పదకొండవ వేతన ఒప్పందాన్ని త్వరితగతిన పూర్తి చేయడం కోసం కేంద్ర ప్రభుత్వంతో, కేంద్ర మంత్రితో పెద్దలు కొత్త కాపు లక్ష్మారెడ్డి గారు మాట్లాడి పదకొండవ వేతన ఒప్పందాన్ని త్వరితగతిన పూర్తి చేయటం, మెరుగైన ఒప్పందం చేయటం, దాంట్లోనే కాంట్రాక్ట్ కార్మికులకు కూడా వారి యొక్క సమస్యలను ప్రస్తావించడం, అదేవిధంగా పదవీ విరమణ చేసినటువంటి కార్మికులకు కూడా పెన్షన్ సంబంధించినటువంటి విషయం మాట్లాడి దానికి ఒక చట్టబద్ధత తీసుకురావాలి అనేటువంటి విషయాన్ని కూడా వారు తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిందే. పదవీ విరమణ చేసిన కార్మికులపైన ప్రత్యేక దృష్టి పెట్టి పెద్దలు కొత్తకాపు లక్ష్మారెడ్డి గారు, C M P F commissioner Hari Pachauri regional commissioner గారు మరియు డాక్టర్ గోవర్ధన్ గారు, కనకమ్మ గారితో గోదావరిఖనిలో ఒక పెద్ద ఎత్తున సమావేశం పెట్టి సింగరేణి వ్యాప్తంగా పదవీ విరమణ చేసినటువంటి కార్మికులకు సంబంధించినటువంటి పెన్షన్ సంబంధించినటువంటి ఈపీఓ ఆర్డర్ సంబంధించినటువంటి తదితర అనేక విష విషయాలను ప్రస్తావించేసి ఆ సమస్య పరిష్కారం కోసం మార్గం ఏ విధంగా ఉండాలి అనే దాని మీద వారు పరిశీలన చేయమని సమావేశం ఏర్పాటు చేస్తే ఆ సమావేశంలో పులి రాజారెడ్డి గారు, రమాకాంత గారు, వీరమల రవీంద్రరావు గారు, యాదగిరి సత్తయ్య గారు, సారంగపాణి గారు, పవన్ గారు తదితరులు పాల్గొని ఈ యొక్క పెన్షన్ పొందేటువంటి కార్మికులు, పదవీ విరమణ చేసినటువంటి కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం కోసము ఏ విధంగా ఉన్నాయి, ఎట్లు ఉన్నాయటువంటి అన్నిటి మీద వాటిని పరిశీలన చేసి వారి దృష్టికి తీసుకెళ్ళడం, వాటి కొన్ని పరిష్కారం అవుతున్నాయి, కొన్ని పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ తరుణంలోనే బిఎంఎస్ ఒక మంచి నిర్ణయం తీసుకొచ్చింది. కోల్ ఇండియా వ్యాప్తంగా పెన్షన్ పొందేటువంటి కార్మికులకు సిపిఆర్ఎంఎస్ కార్డుకు సంబంధించినటువంటి సమస్య, అదేవిధంగా ఏదైతే ఎనిమిది లక్షలు ఉందో దాన్ని పదిహేను లక్షలకు పెంచాలి అనేటువంటి డిమాండ్ మీద ఆందోళన కార్యక్రమం చేయటము, అదేవిధంగా పెన్షన్ పొందేటువంటి వారికి డిజిటలైజ్ ద్వారా డిజిటల్ ద్వారా ఈ యొక్క ఏదైతే ప్రతి సంవత్సరం నవంబర్లో ఇవ్వాల్సినటువంటి రెన్యువల్ ఉందో ఆ రెన్యువల్ని కూడా లైఫ్ సెట్ లైఫ్ సర్టిఫికెట్ ఇచ్చేటువంటి విధానాన్ని ఈ యొక్క మనకు అనువుగా ఉండేటట్టుగా తయారు చేయాలని యాజమాన్యాలతో, ప్రభుత్వాలతో మాట్లాడి ఆ పద ఆ విధానాన్ని అమలు చేయడం కోసం ఇప్పుడు కోల్ ఇండియా వ్యాప్తంగా, సింగరేణి వ్యాప్తంగా మనకు ఈ మధ్యకాలంలో హనంకొండ కావాలంటే కూడా హనంకొండలో కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమాలను డీసీఎల్స్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది బిఎంఎస్ చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఇది ఇదొకటని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీలలో ప్రధానంగా అతి ముఖ్యమైనటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించిన విషయము, పదవీ విరమణ చేసినటువంటి కార్మికులకు సంబంధించినటువంటి విషయము, ఈ రెండు సమస్యలపైన కలకత్తాలో జరిగినటువంటి సమావేశంలో పెద్దలు కొత్తకాపు లక్ష్మారెడ్డి గారు ప్రధాన పాత్ర పోషించేసి బిఎంఎస్ ఆధ్వర్యంలో ఏదైతే సి ఈపీఆర్ సిపిఆర్ఎంఎస్ కార్డు ఉందో అది ఎనిమిది లక్షల రూపాయలే ఉంది. ఆ ఎనిమిది లక్షలు పదిహేను లక్షల రూపాయలు చేయాల్సిందే. ఈ వయసులో ఖర్చు ఎక్కువ అవుతుంది, పెన్షన్ చాలా తక్కువ వస్తున్నది, ఆ పెన్షన్తో సరిపోయేటువంటి పరిస్థితి లేదని చెప్పినటువంటి పెద్దలు లక్ష్మారెడ్డి గారి యొక్క సూచన మేరకు, వారి యొక్క డిమాండ్ మేరకు కోల్ ఇండియా యాజమాన్యం, కోల్ సెక్రటరీ దాన్ని సానుకూలంగా పరిష్కారం చేయడానికి అంగీకరించారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దాన్ని పరిష్కారం చేసేంతకు బిఎంఎస్ పోరాటం చేస్తుంది, సాధించి తీరుతుంది. ధైర్యంగా ఉండాలనేది కార్మిక వర్గానికి, పెన్షన్దారులకి బిఎంఎస్ హామీ ఇస్తుందనే విషయాన్ని పెద్దలు రమాకాంత్ గారు, రాజిరెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు ఈ విషయాన్ని తెలపడం జరుగుతుంది. కోల్ ఇండియా వ్యాప్తంగా, సింగరేణి వ్యాప్తంగా ఇప్పటి వరకు పదవీ విరమణ చేసినటువంటి కార్మికుల సమస్యలపైన చట్టబద్ధంగా ఒక అసోసియేషన్ లాగా బిఎంఎస్కి అనుబంధంగా, అఖిల భారత ఖదాన్ మజ్దూర్ సంఘ అనుబంధంగా ఏర్పాటు చేసినటువంటి Singareni pensions welfare association coal ఇండియాలో కూడా ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసేసి బిఎంఎస్ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రభుత్వాలతో, యాజమాన్యాలతో, కోల్ సెక్రటరీలతో కార్మికుల యొక్క సమస్యల పదవి విరమణ చేసినటువంటి కార్మికుల సమస్యల పరిష్కారం చేయడంలో బిఎంఎస్ ఒకటి మాత్రమే ఉందని ఇప్పటివరకు ఏ ఒక్క కార్మిక సంఘం కూడా ఈ యొక్క పెన్షన్కి సంబంధించినటువంటి అసోసియేషన్స్ ఏర్పాటు చేయలేదు. జాతీయ కార్మిక సంఘాలు వాటి యొక్క పాత్ర పోషించట్లేదు అనేటువంటి విషయాన్ని కూడా బిఎంఎస్ నాయకులు గుర్తు చేశారు. బొగ్గుగని పెన్షనర్స్ విడిపోతే శక్తి ఉండదు. జాతీయ కార్మిక సంఘంగా బిఎంఎస్గా చేసేటువంటి ఆందోళన కార్యక్రమానికి, బిఎంఎస్ యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా మీరు సహకరిస్తే, సహాయం చేస్తే మీరు బిఎంఎస్ అసోసియేషన్లో సభ్యులుగా చేరి సమస్య పరిష్కారం కోసం మాకు చేదోడు వాదోడుగా ఉండాలని బిఎంఎస్ నాయకులు పిలిపిస్తున్నారు. కొంతమంది కొన్ని అసోసియేషన్ల పేరుతో కొన్ని ఏరియాల వారీగా ఈ యొక్క అసోసియేషన్స్ పెట్టడం వల్ల గతంలో కనుక సింగరేణిలో ఏదైతే వృత్తి సంఘాలు ఏ విధంగా పెట్టేసి సహజకుల పేరుతో మిగతా పేర్లతో ఏ విధంగా అయితే నష్టం జరిగిందో అటువంటి నష్టం జరగకుండా ఉండాలి అంటే ఈ సింగరేణిలో ఉన్నటువంటి పెన్షన్దారులు ఐక్యంగా ఉద్యమించి మన యొక్క సమస్య పరిష్కారం కోసం కలిసి ఉంటారనేది బిఎంఎస్ పిలిపిస్తున్నది అనేది బిఎంఎస్ నాయకులు చెప్పడం జరిగింది. ఈ యొక్క వీడియోను చూసినటువంటి వారందరూ కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. జై కార్మిక, జై సింగరేణి, జై జై సింగరేణి, జై జవాన్, జై కిసాన్, జై భారత్, భారత్ మాతాకి జై, భారత్ మాత.